హాయ్ అండి, నేనైతే లంగాలు కుడతానని చెప్పానండి. ఇవాళ అయితే మీకైతే కుచ్చులంగా కుట్టే విధానం చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఫస్ట్ అయితే రెండు ముక్కలు జాయింట్ చేసుకున్నాను అండి. ఇద్దరికి కూడా నేను లంగాలు అయితే కుట్టానండి. చాలా మందికి డౌట్లు ఉంటే పెట్టమన్నాను, కానీ నా వీడియో నచ్చట్లేదు, మరి నేను నా ఏం నచ్చట్లేదో తెలియదు. ఒక్కళ్ళు కూడా కామెంట్ డౌట్లు పెట్టకపోతే నాకైతే నేను చేసి నచ్చట్లేదేమో అనుకుంటున్నానండి. ఇలా మలిచి కుట్టుకోవాలండి అంచు. ఆ మాటల్లో పడి ఇది మర్చిపోతున్నాను చూడండి. ఇది అంచు అయితే ఇలా మలిచి కుట్టుకోవాలండి. కింద అన్ని డబుల్ కుట్లు వేయాలి. నేను మీకోసం అయితే సింగిల్ కుట్టేస్తున్నాను, ఎందుకంటే డబుల్ కుట్లు వేస్తే చాలా టైం పడుతుంది కదండి. అంచు కుట్టేశాక ఇదైతే నడుము పట్టి అండి. నడుము పట్టిని కూడా కుడుతున్నాను చూడండి. ఇలా రఫ్ చేసుకోవాలండి. స్టార్టింగ్ ఇటు స్టార్టింగ్ అటు స్టార్టింగ్ రఫ్ చేసుకోవాలండి. కుర్చీలు అయితే నేనైతే ఫాస్ట్గా కుడతాను కనుక ఫాస్ట్గా పెడుతున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నిమ్మలంగా పెట్టుకోవచ్చు. ఎవరికైనా కుచ్చులంగా క్రాసులంగా ఈజీగా వచ్చిద్దండి. నేనైతే కావాలని వాళ్ళు కామెంట్ పెడితే చూపిస్తానండి. నేనైతే 15 సంవత్సరాల నుంచి మిషన్ కుడుతున్నానండి లంగాలు, అందుకనే చాలా స్పీడ్గా కుడతానండి లంగా.
నమస్తే అమ్మా ఎమ్మెల్యే గారు.
ఇదైతే కుట్టడం నడుము పట్టి జాయింట్ చేయటం అయిపోయిందండి.
మీ దయ వల్ల బాగానే ఉన్నామమ్మా.
ఇక చూడండి, బొందు అయితే మనం తీరుకోదామని తెలవక మొత్తం కుట్టాక ఎక్కించుకుంటారండి. అలా కాదండి, ఇగో ఇలా బొందు పెట్టుకొని మధ్యలో పెట్టుకొని జాయింట్ చేసుకుంటే మనకి బొందు ఎక్కించుకునే టైం అయితే సేవ్ అవుతుందండి.
ప్రార్థించి దయ ఉంటే బాగున్నట్టే మేము. పడవ సేపులైనా భద్రాచలం రేగుబల్లి.
నాకులాగా మీరు కూడా కుచ్చులంగాలు మిషన్ కుట్టేవాళ్ళు ఇలానే కుడతారండి.
అదే చెప్పి రేగుబడి ఒకదే దత్తత తీసుకోండి తెలుసు మీకు.
మిషన్ కుట్టే వాళ్ళన్నా సపోర్ట్ చేయొచ్చు కదా.
అదే ఒకదే దత్తత తీసుకుంటారా మా రేగుబల్లి
మిషన్ కుట్టే వాళ్ళకి చాలా బాధలు ఉంటాయండి. అది కుట్టే వాళ్ళకి అర్థమవుతుంది, ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది. చూడండి, ఒక్క లంగా కుడితే మాకైతే 7 రూపాయలు ఇస్తారండి. మేమైతే 15 సంవత్సరాల నుంచి కుడుతున్నాము.
భద్రాచలం రేగుబడి తీసుకున్నా దత్తత
ఒక్కొక్క లంగాకి 2.5 నుంచి కుట్టామండి. పొద్దున 11ంటికి ఎక్కితే సాయంత్రం 12 7 వరకు కుడుతూనే ఉంటామండి లంగాలు.
మా భద్రాచలం మాకు అంత సీన్ మాకు లేదులేమ్మా, ఎందుకంటే అవి ఫ్రీ పంచి పెడతామంట అదే దత్తత అంటాం.
రోజుకి 300 400 అలా వస్తాయండి. మీలో నాలో మిషన్ కుట్టే